నమస్తే, welcome to Vega nine news. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ నియోజకవర్గం పాలకొండ లార్డ్ వెంకటేశ్వర గవర్నమెంట్ జూనియర్ కాలేజీ ఎస్ ఎస్ సి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు డెబ్బై ఎనిమిది నలభై ఏడు సంవత్సరాల పూర్వపు విద్యార్థుల ఆత్మీయ కలయిక ఈరోజు పాలకొండ నక్కలపేట సాయి దుర్గా నగర్ ఏడవ లైన్ చక్రవర్తి ఇంటి వద్ద జ్యోతి ప్రజ్వలన చేసి వందే మాతర గీతం ఆలపించి దివంగత మిత్రులకు సంతాపం తెలియజేసి సమ్మేళన కార్యక్రమం కర్ర మౌలి, బొద్దాన అప్పన్న, బొచ్చ చక్రవర్తి ఆధ్వర్యంలో అరవై మంది మిత్రులు కలయిక జరిగింది. మిత్రులందరూ ఒకరినొకరు కరచాలనం చేసుకుని ఆనాటి మధుర స్మృతులను తెలియజేసుకుంటూ తర్వాత మనం చదువుకున్న అప్పటి కాలేజీ ఇప్పటి స్కూల్లో తర్వాత సమావేశం వేయాలని, రాని మిత్రులను కలుపుకుంటూ వెళ్లాలని జనగణమన గీతంతో ముగింపు జరిగింది.
Only three times అయిపోయింది. అయితే అయిపోయిన తర్వాత రెండోది ఏంటంటే ఇంకో చిన్న ఇంకో వ్యక్తి కూడా మన ఫ్రెండ్కే మన మరి ఈ కార్యక్రమం పెట్టిన తర్వాత అందరూ కూడా ఎంతగా నేనేం తేవాలి నేనేం తేవాలి సత్యనారాయణ కాకపోతే వందిరి ప్రసాద్ వీళ్ళందరూ కూడా ఏ ఐటమ్స్ తేవాలి, మామిడిపల్లి తేవాలా లేకపోతే ఇది తేవాలా అది తేవాలా ఐటమ్స్ అది ఇది. అయితే వీళ్ళందరిలో కూడా రాత్రి తొమ్మిదిన్నర పదప్పుడు పడుకున్నాను. ఫోన్ వచ్చింది, లేపేసి మరి నేను లేదు రేపు నేను కంపల్సరిగా ఏదో తీసుకొస్తాను, ఏం తేవాలి ఏం చేస్తా ఏమవుతుంది ఎందుకు నీకు కావాలి లగేజ్ నువ్వు రావడమే ఎనిమిది గంటల టైం నీకు జర్నీ నువ్వు వద్దని చెప్తే వాడు లాభం లేదని నేను ఆల్రెడీ ప్యాకింగ్ చేయించాను, మాడుగుల హల్వా అది స్పెషల్ బాగుంటుంది అని చెప్పేసి ప్రత్యేకించి అప్పుడు వద్దురా నువ్వు ఎందుకు బాధపడతానంటే చేయించేసి ఫీజులు వారి కట్ చేసి రెడీ చేసి పెట్టి తెచ్చాడు మన ఉపాధ్యాయులు శ్రీనివాసరావు. అంచేత అన్న కూడా ఉంటాడు.
విద్యార్థులు seventy seven seventy eight batch అని పెట్టారు. మనము నెక్స్ట్ కార్యక్రమం చేయాలనుకున్న సందర్భంలో పాలకొండ హై స్కూల్ మనం ఎక్కడ చదువుకున్నామో ఆ స్కూల్లోనే చెయ్యాలి. ఆ స్కూల్కి మన బ్యాచ్ గుర్తింపుగా ఏదో ఒకటి ఇవ్వాలి, కాంట్రిబ్యూట్ చేయాలి. ఇప్పుడు ఏంటంటే మనకి హ్యూజ్ గ్యాదరింగ్ వచ్చారు, మనకి ఎక్కువ మంది వచ్చారు, ఎల్వి ఆలోచించండి, ఎక్కువ మంది వచ్చారు. ఇప్పుడు ఏదో అంటే డెవలప్మెంట్ యాక్టివిటీ అంటే ఇప్పుడు ఒక రెండు లక్షల వరకు ఎంతవరకు అవుతుంది సార్ మంచి ఆర్ఓ ప్లాంట్.
ఏది నీడ్ అక్కడ ఆలోచిద్దాంలే.
అక్కడ నీడ్, అదే ఆ నీడ్ చూసి గుర్తింపు మన గుర్తుగా మనం మన seventy seven seventy eight batch అక్కడ కనబడాలి.
నీడ్ నీడ్ నీడ్
అది నేను అనబోతున్నది ఇది.
అదే చేద్దాం.
అక్కడ కాలేజీ అది కాలేజీ ఇప్పుడు హై స్కూల్ సెపరేట్ అయిపోయింది మనది. ఆ హై స్కూల్ హెడ్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి ఒక ఐదుగురో ఆరుగురో వెళ్ళి ఇక్కడికి అవసరమైనది ఏంటి, ఎసెన్షియల్ ఏంటి, ఎంతవరకు అవుతుంది అది మనం చేద్దాం.
వాళ్ళకి అవసరమైంది మన బ్యాచ్ గుర్తు గుర్తుగా ఇస్తే బాగుంటుంది.
అయితే ఒకటి
నలభై ఐదు సంవత్సరాలు మనం క్రితం మనం చదువుకునేటువంటి మనం విద్యార్థులు పూర్వ విద్య నలభై ఐదు సంవత్సరాల క్రితం విద్యార్థులు మనం మనందరం కూడా ఎప్పుడు కలిసినా కూడా పాలకొండలోనే మనం అనేది మీటింగ్ గట్రా పెట్టుకోవాలి తప్పిస్తే మరి ఇంకెక్కడా పెడితే కూడా నాకైతే సాటిస్ఫాక్షన్. మిగతా వాళ్ళకి ఎవరు
లేదు లేదు, నేను కూడా పాల్గొండే, నేను కూడా పాల్గొండే.
నా నా అభిప్రాయం ఏంటంటే ఇంకెక్కడ ఇంకెక్కడ అయితే ఇది ఇక్కడ రావడం అనేది మన మన కాలేజీని మనం చూసుకోవడం, మనం చదివిన రోజులు మనకు వస్తుంది, అది గుర్తు వస్తుంది తప్పిస్తే.
పాలకొండకే సపోర్ట్ చేస్తాను. కాదు, ఉదయం ఐదు గంటలకి లేచి ఆడు బయలుదేరి వచ్చాడు. అల్లాడు ఉపాధ్యాయుడు ఆడు, ఈడు విజయవాడ నుండి వచ్చాడు, నేను వైజాగ్ నుండి వచ్చాను.
పివి శ్రీనివాసరావు.
ఎందుకు వచ్చాము? అందరం స- కలుస్తాము, హ్యాపీగా ఉంటుంది.
ఊరిని చూస్తామని.
ఎంత డబ్బు నువ్వు ఖర్చు పెడితే ఇంత ఆనందాన్ని పొందగలవు?
వీల- వీలైనంత వరకు కాలేజీలోనే మనం చేయాలి.
లేదు కదా.
మనం చదువుకున్న మన చదువుకున్న స్కూల్లోనే చేయాలి.
నెక్స్ట్
ఆ స్కూల్కి
నెక్స్ట్
రెండు నిమిషాలు అండి, క్లోజ్ చేసి వెళ్ళిపోదాం.
నెక్స్ట్ మనం ఏ మీ నెక్స్ట్ మీటింగ్ మట్టుగా మనం కాలేజీ హాల్లోనే మీటింగ్ పెట్టుకుందాం.
ఇప్పుడు కూడా కాలేజీకి వెళ్దాము, అక్కడ మామూలు ఫోటోలు తీసుకుందాము, అక్కడితో డిస్పర్స్. ఇక్కడ మీటింగ్ క్లోజ్ చేసి వెళ్ళిపోదాం.
ఒక ఒక్క నిమిషం, నేను యాక్చువల్గా మన గ్రూప్.